ఎప్పటి నుంచి అడుగుదాం అనుకున్నా, వెళ్ళి వచ్చిన కాంచి మోనాలిసా కనిపించింది అక్కడ.
మోనాలిసా అంటే
ఇన్స్టాలో తెగ ట్రోలింగ్ అవుతుంది అక్క.
పూసలు అమ్ముతున్నారు కనపడలేదమ్మా.
ఆ దాన్ని ఎంత ట్రోలింగ్ చేశారు అక్క, హీరోయిన్ చేశారు.
నేను అవునమ్మా, నేను ఎతికాను దొరకలేదు. ఐఐటి బాబా కూడా దొరకలేదు.
ఐఐటి బాబా ఎవరక్క? నేను ఆ
ఒకడున్నాడు ఐఐటి బాబా అని, వాడు దొరకలే, ఆ పిల్ల దొరకలేదు. నాలుగు సార్లు దొరకలేదు.
అవునా? అసలు జనం బాగా వచ్చారా?
ఇసుకెత్తే రావట్లేదు. మేము మేము వెళ్ళిన రోజు రథసప్తమి.
ఆ
అసలు మహర్దశ అని ఆ రోజు స్నానం చేయడానికి తెగ వచ్చారు.
ఉమ్
మేము మేము చేసింది ఏంటంటే నాలుగున్నర కల్లా మేము వెళ్ళాము కాబట్టి మేము అక్కడికి వెళ్ళడానికి ఒక గంట పట్టింది.
ఉమ్
బోట్లో వెళ్ళాలి కదా, అంత గంట పట్టింది.
ఉమ్
అక్కడ పోయి స్నానం చేసి అన్ని కార్యక్రమాలు చేసుకొని మేము బయటకు వచ్చిన తర్వాత
ఉమ్ కానీ ఒక్క మనిషివి, ఆడ మనిషివి, ఇద్దరు ఆడపిల్లల్ని వేసుకుని భలే పోయినావు.
ఇద్దరు ఆడపిల్లలు, మేము చాలా మందిని పోయాం. బస్సు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఉన్నారా? అబ్బో, ట్రిప్ ట్రిప్ వెళ్ళారు అయితే.
ముగ్గురు, చాలా మంది, ఒక ఆరుగురు ఏడుగురు ఉన్నారు.
కానీ సేఫ్టీగా తీసుకుపోయి సేఫ్టీగా తీసుకొస్తావుగా.
మేము సేఫ్టీగా చేసేటప్పుడు పెప్పర్ స్ప్రే పెట్టుకున్నాం.
పెప్పర్ స్ప్రే అంటే ఏందక్క?
హ్యాండ్ బ్యాగ్లో హ్యాండ్ బ్యాగ్ ఇట్టేసుకుంటా కదా, మామూలు మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు బాగా నూరి అదేమంటారు స్ప్రే లాగా తయారు చేసి ఇంత బాటిల్లో పోసుకొని పోయాం.
ఆ ఆ ఇవి కూడా ఉన్నాయి నీ దగ్గర. గొడ్డు కారమే అనుకున్నా, ఇవి కూడా చేస్తున్నా.
మరి ఎవరైనా ఇంతకుముందు గొడ్డు కారం చూసావు కదా నువ్వు ప్యాకెట్
ఆ గుర్తుంది, ఒకసారి యాత్ర పోతే గొడ్డు కారం హ్యాండ్ బ్యాగ్లు వేసుకొస్తే ఎందుకా అనుకున్నా.
కొట్టడానికి భయం కదా, ఆడాలి కదా.
ఇప్పుడేం పెప్పర్ స్ప్రే నువ్వే తయారు చేసావా?
పెప్పర్ స్ప్రే ఈసారి లేదు, బయట కొన్నా దొరికింది. పెప్పర్ స్ప్రే అని కొడితే ఆన్లైన్లో వచ్చింది. సేఫ్టీ పెప్పర్ స్ప్రే అని కొట్టాలి, అమెజాన్లో దొరికిద్ది.
అంటే ఎవరన్నా వస్తే కొట్టడానికా? ఆడపిల్లలకు బాగా యూజ్ అయిద్ది అయితే. మరి ఎందుకు
నువ్వు చెప్పు అసలు, మీరు
ఆడపిల్లలు అందరు ఎందుకు కొనుక్కోవట్లే మరి?
కొనుక్కుంటారు, ఎందుకు కొనుక్కోరు? కాదు మనం చెప్పాం, వాళ్ళు చెప్పరు అనుకుంటారు.
ఇప్పుడు ఎవరన్నా అబ్బాయిలు వచ్చారు ఇలా మొహానికి కొట్టేయచ్చు కదా.
కొట్టతాం, కొడతాం కొడతాం.
ఇప్పుడు ఎందుకు మరి దేశం మీద ఇన్ని జరుగుతున్నాయి ఆడపిల్లల మీద అత్యాచారాలు?
వాళ్ళు పెట్టుకెళ్ళట్లా, మేము పెట్టుకెళ్ళాం, అంతే తేడా.
ప్రతి ఒక్క ఆడపిల్ల పెప్పర్ స్ప్రేని పెట్టుకొని వెళ్ళండి. ఎవరన్నా వచ్చారనుకో మొహానికి కొట్టండి అక్కడే.
ఇది ఒక మెసేజ్.
ఇది ఒక మెసేజ్ నిజంగా ఆడపిల్లలందరికీ కూడా. ఆ పెప్పర్ స్ప్రే కొనుక్కొని హ్యాండ్ బ్యాగ్ లో ఖచ్చితంగా ఉంచుకోండి.
చూడు ముసలిది చదువుతుంది చూడు, అక్క అక్క ముసలిది చదువుతుంది చెప్పు.
ఫోన్ కాదు మెయిన్, ముసలిది కాదులే. లక్ష్మక్క చూడండి ఎంత సేఫ్టీగా చెప్తుందో. పెప్పర్ స్ప్రే అనేది ఫోన్ కన్నా ఇంపార్టెంట్. అయితే ఫోన్ ఎలా హ్యాండిల్ చేస్తారు హ్యాండ్ బ్యాగ్ లో, అలాగే పెప్పర్ స్ప్రే అనేది కూడా కొనుక్కోండి. ప్రతి ఒక్క ఆడపిల్ల హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోండి, అంతే కదా.
ఆడపిల్లలు అని కాదులే, మామూలుగా మన సేఫ్టీ గురించి చూసుకుంటే
సేఫ్టీ గురించి అంటే అక్క ఇప్పుడు ఆడపిల్లలకి ఎక్కువ జరుగుతున్నాయి కాక మనకి
అందుకోసం. అంటే ఎవరెవరు అవును
సేఫ్టీయే కదా. ఇప్పుడు కాలేజీ పిల్లలందరూ ఫోన్ లేనిది హ్యాండ్ బ్యాగ్ లేనిది ఎవరు వెళ్తున్నారు బయటికి?
అవును సరే
అది ఇంకా మనకి మంచి మెసేజే కదా వాళ్ళకి.
అంతే.
Thanks అక్క, ఒక విషయాన్ని చెప్పావు. పెప్పర్ స్ప్రే అనేది ఉంటుందని నాకు తెలియదు ఇంతవరకు. కారం గొడ్డు కారం చూశాను ఒకసారి, గొడ్డు కారం వేసుకొచ్చావు.
అప్పుడు మరి ఏం తెలియదు కదా.
అసలు నేనైతే నవ్వుకున్నా, అక్క నువ్వు గొడ్డు కారం ఎందుకు హ్యాండ్ బ్యాగ్
మరి ఏడుగురు ఆడ మనుషులు నేపాల్ వెళ్ళామంటే గుడ్డు కారం తీసుకోవద్దా?
కారంగా హ్యాండ్ బ్యాగ్లో ఎందుకు పెట్ట, అరవ మాకు ఇష్ అరవ మాకు అనేది నన్ను.
అవును,
అది ప్యాకింగ్ కూడా ఎలా అసలుకి జిప్లాక్ కవర్ లో ప్యాక్ చేసి ఆ ఈజీగా ప్యాక్ చేసి పెట్టింది అనమాట.
వెంటనే తీయడానికి ఈజీగా.
హ్యాండ్ బ్యాగ్ లో పెట్టింది. అది మామూలుగా ఎక్కడ బ్యాగుల్లో కాదు, మేము ఏదైతే హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్తాం
పెద్ద హ్యాండ్ బ్యాగ్ లో మళ్ళీ గుప్పు ఇట్లా పట్టాలి. ఒక్కరు ఆడు వచ్చినా ఇట్లా.
తీసుకొని వెళ్ళింది. పెద్దది జిప్లాక్ కవరు, అడుగున గొడ్డు కారం పెట్టేసింది. అస్సలు మామూలు కాదు అసలు. ఇప్పుడేం పెప్పర్ స్ప్రే
ఇప్పుడైతే వరకు అది సెంటు అనుకుంటారు, మనం తీసి షూ అనాలి.
ఏ అంటే వాళ్ళ కళ్ళు మంటలు వచ్చేస్తాయిగా.
వస్తాయి.
భలే ఉంది అక్క యాత్ర, మా బాగా చేసావు అయితే, తక్కువలో వెళ్ళేసి వచ్చు.
బ్రహ్మాండంగా. మాకా ఖర్చు పద్దెనిమిది వేలు అలా అయింది. ఫ్లైట్ విత్ ఫ్లైట్.
పద్దెనిమిది వేలు ఫ్లైట్కి ఫ్లైట్కి పద్దెనిమిది వేలకి అప్ అండ్ డౌన్ ఫుడ్తో సహా వెళ్ళొచ్చేసింది లక్ష్మక్క. వెళ్ళేటప్పుడు బస్సు, వచ్చేటప్పుడు ఫ్లైటా? అది కూడా వెళ్ళేటప్పుడు పడుకునే బస్సే అన్నావు కదా, sleeper.
Sleeper sleeper bus.
Video call చేసినందుకని నాకు తెలుసు. బాగుంది టీవీ అదంతా, ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఫోన్లు అంతా బాగుంది.
అవును.
అంతా ఫుడ్ కూడా చేసుకొని వెళ్ళారు చక్కగా. సుమ, అనుష, లక్ష్మక్క ఇంకా అందరు ఇంకా తెలిసిన వాళ్ళు ఉన్నారు.
అక్కడ కూడా మంచి ఫుడ్ తిన్నాం.
నాకు వీళ్ళ ముగ్గురే తెలుసు. అందరు కలిసి అయితే వెళ్ళారు. చాలా బాగా యాత్ర చేసుకొని క్షేమంగా వచ్చారు ఇంటికి. ఇంతగా నాకు వాటర్ తెచ్చాను, ఇయ్యలేదే.
వాటరు ఇవ్వకూడదు.
సరే ఏమో మాకైతే
కుంభమేళాకి వెళ్ళి స్నానం చేయాలంట. నువ్వు కూడా తయారవు, రేపు ఎల్లుండేనంట, ఇంక తర్వాత లేదు.
అసలు ఇవాళ ఎక్కినా నేను వెళ్ళాను.
శాస్త్ర ప్రకారం అయితే పౌర్ణమి దాకా కుంభమేళ, తర్వాత పెంచారు గవర్నమెంట్.
శాస్త్రం ప్రకారం అయితే
మాఘ మాసం మాఘ పౌర్ణమి తోటి కుంభమేళ ముగిసిపోయిందంట.
తర్వాత జనం వస్తున్నారని పెంచారా అంటే పెంచింది లెక్కలోకి రాదు.
పెంచారు గవర్నమెంట్. బ్లాక్లో కాదు ఇంకా కాకపోతే
పౌర్ణమి దాకేనా అయితే కుంభమేళ?
నీకు ఒక వీడియో పెట్టాను చూడలేదు పొద్దున.
హిందీలో వస్తుంది అక్క.
హిందీలో వచ్చేసరికి నీకు అర్థం కాల, వాళ్ళు అక్కడ పండితులు చెప్తున్నారు.
ఎక్కడ ప్రయాగరాజ్ పండితులు, ప్రయాగరాజ్లో ఉన్న వాళ్ళు చెప్తున్నారా?
మాఘ పౌర్ణమి తోటి అయిపోయింది
మాఘ పౌర్ణమితో వెళ్ళేసి వచ్చేయండి, ఈ లోపే వెళ్ళొచ్చేయండి, తర్వాత నుంచి అయితే లేదంట.
వెళ్ళేవాళ్ళు.
పౌర్ణమి తర్వాత అంటే గవర్నమెంట్ వాళ్ళు పెట్టింది
అంటే ఉంటది కుంభమేళ ఉంటది, కానీ గవర్నమెంట్ తరపున శాస్త్ర ప్రకారం అయితే అయిపోయింది.
పౌర్ణమితో లాస్ట్. ఇంకా పౌర్ణమిలోకి చేసినాడు కుంభమేళా చేసినట్టు.
కుంభ స్నానం చేసినట్టు.
ఓకే, అయితే నువ్వు నాకు రీల్ పెడితే నాకు అర్థం కాల, హిందీలో ఉంది అది.
హిందీలో ఉందా? నేను రీల్ అందుకే వాళ్ళు పెట్టింది నేను పెట్టాను. నేను వాళ్ళు అందువల్ల ఇప్పుడు మారమవుతుంది కదా.
హిందీ నేను అడుగుదాం అనుకున్నాను నేను, ఏంటక్క హిందీలో పండితులు ఆయన పూజారితో మాట్లాడుతున్నారు, కాకపోతే నేను ఏంటంటే నాకు అర్థం కాల హిందీలో ఉన్న తర్వాత నిన్ను అడుగుదాం అనుకున్నా. ఇప్పుడు వచ్చావుగా, ఎప్పుడు చేసా ఫోన్, ఎప్పుడు వచ్చావు, ఇంకా నువ్వు వచ్చేటట్లేరు అన్ని దగ్గర పెట్టించుకున్నా రాజేందర్తో, టయానికి వచ్చావు ఎట్టాగో.
ఓకే,
Thanks అక్క.
welcome,
రొట్టి కూడా చేస్తే ఏందక్క వెళ్ళిపోతావు?
bye bye. చాలు.
వచ్చేసింది.
అక్క ఎన్ని కేజీలు అక్క? బాగానే వచ్చింది, భలే ఉంది.
మరి మన నాలుగు కేజీలు లేకుండా అవన్నీ పావు కేజీ పావు కేజీ కదా. మరి మళ్ళీ బాగా మెత్తగా వచ్చింది.
బాగానే వచ్చింది.
అసలు నువ్వు జల్లెడ పట్టాల్సిన పని కూడా లేదు. ఇదిగో చూడు, ఇదిగో ఇదిగో చూడు,
అవును, జల్లెడ వద్దయితే.
ఇంకా అసలు అవసరం లేదు.
అక్క చపాతీలు చేసి పెట్టవా?
నువ్వు ఓవర్ రేపు ముందు
మూత తీసి పెడదామా? రేపైతే చపాతీ చేసుకొని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
చూపిస్తా.
ఇదిగోండి ఇలా అయితే వచ్చింది మల్టీగ్రెయిన్ ఆట, చాలా బాగుంది. రేపు చపాతీ టేస్ట్ ఎలా ఉందో.
చాలా మెత్తగా వచ్చింది, అసలు మంచి స్మెల్ బాగా అన్నీ ఉంటే వేడారాలి.
వేడి ఆరాలి కదక్క, వేడి వేడిగా ఉంది.
మూత మూత తీసి పెట్టాలి.
ఈ నైట్ తీసి పెట్టనా?
నైట్ అంతా అసలు ఒక గంట తీస్తే చాలు.
ఇదిగోండి అక్క చూసారా, అన్నీ వేసి మూడు కేజీలు పిండి అయినట్టుంది ఫ్రెండ్స్. రెండు కేజీలు గోధుమలు అంటే అన్నీ కలిపి కేజీ.
ఫస్ట్ టైం పట్టించాం,
ఇంతకుముందు పట్టించా కానీ ఇన్ని ఇలా అంటే ఓట్స్ వేయలేదు.
వేయలేదు. ఇంకా నేను వేసే దాంట్లో సగం వేసింది. నేను సోయా వేస్తాను, మళ్ళీ అవేంటి మొక్కజొన్న విత్తనాలు వేస్తా, flexi seeds flexi seeds అని అవి వేస్తా.
మొక్కజొన్న విత్తనాలు, soya, ఫ్లెక్సీ సీడ్స్ అంట.
తెలుగులో ఏమంటారు అదేనమ్మా,
అక్కే ఇంకా మూడు ఇంగ్రీడియంట్స్ వేసిద్దంట, అవి నా దగ్గర లేవు. అలసందలు.
మామూలు కాబూలీ కాకుండా మామూలు అలసందలు వేస్తా, ఫ్లెక్సీ సీడ్స్ వేస్తా, సోయా గింజలు వేస్తా, మొక్కజొన్న విత్తనాలు. ఎంతవరకు నువ్వు వేయలే.
ఓకే, నాలుగు రకాలు వేయలే నేను. ఇప్పుడు మన ఎన్ని రకాలు ఇవి మల్టీగ్రెయిన్?
మొత్తం పది రకాలు వేస్తా. సద్దలు, జొన్నలు, నువ్వు అసలు పెసలు కూడా వేయలేవు. మేము పెసలు కూడా వేస్తాం, వేయలేము.
పెసలు ఉన్నాయిగా. అయ్యో నువ్వు చెప్పలేదు అక్క, పెసలు ఉన్నాయి ఇంట్లో.
ఈసారి పట్టుద్ది. మామూలుగా అయితే నేను వేసే చెప్తున్నా నీకు. గోధుమలు, జొన్నలు, సద్దలు, పెసలు, అదేంటి వరి, అదే మల్టీ మిల్లెట్స్, ఒక ఒక రకం మిల్లెట్స్, ఒక రకం మిల్లెట్స్ చేస్తాను.
మిల్లెట్స్ వేయన్నా కానీ మన ఇష్టం.
ఫ్లెక్సీ సీడ్స్, బార్లీ గింజలు, అదేమంటారు సోయా సోయా గింజలు, మొక్కజొన్న గింజ మొక్కజొన్న గింజలు, ఓట్స్, మళ్ళీ అలసందలు వేస్తా.
ఓట్స్.
అంతవరకు పది వరకు వేస్తా, పది పదకొండు వరకు వేస్తా. బాగా వస్తుంది.
నేనైతే ఐదారు రకాలే వేసాను ఫ్రెండ్స్. పెసలు ఉన్నాయి, పెసలు ఉన్నాయి, నువ్వు చెప్పలేదు కానీ అందుకంత.
ఏం కాదు, బాగానే ఉంటాయి. ఇవి కూడా బాగానే ఉంటాయి. వేస్తాను, పెసలు కూడా వేస్తాను.
రేపైతే చేస్తామంట, ఈరోజు చేయదంట, నేను చేయలేను కదా అందుకని అక్క రేపు చేసి చూపించిద్దంట ఫ్రెండ్స్.
రేపు చేసి చూపిస్తా.
హాయ్ బాయ్ చెప్పక్క మా ఫ్రెండ్స్.
మంచి కూర వండి చేసి చూపిస్తా.
బాయ్ చెప్పక్క, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
బాయ్. చేసుకోండి చేసుకోండి.
అక్క ఎవరన్నట్టు చెప్తారా?
మరి ఇంకేం చూస్తారు, నాకు ఇంత వచ్చు.
ఓకే ఫ్రెండ్స్ బాయ్. నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మల్టీగ్రెయిన్ ఆట అయితే ఇంక ఇలా తయారైంది. ఈరోజు అయితే చపాతీ చేద్దామని చెప్పేసి పిండి అయితే కలుపుతున్నానండి నేను కూర్చొని. ఇంకా తను అన్నీ అందించిందనమాట. ఇంకా ఇదిగోండి చాలా బాగుంది టేస్ట్ అయితే. పిండి కలపటం కూడా చాలా ఈజీగా అనిపించింది. అన్నీ వేసినా కానీ చక్క చపాతీ రుద్దడానికి కూడా బాగా వచ్చింది. పుల్కా అయితే ఇంకా చేయలేదు, చపాతీ చేశాను.
చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మామూలు చపాతీ కన్నా కూడా ఇది చాలా టేస్ట్గా అనిపించింది. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. చాలా మెత్తగా అయితే వచ్చినాయి చపాతీలు. ఇదిగోండి చూడండి, తుంచగానే వచ్చేస్తుంది ఒక్క రెండు వేళ్లతో పట్టుకొని. చాలా అయితే బాగుందన్నమాట. టేస్ట్ కూడా మెత్తగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, అలా నలిపినా కానీ మెత్తగా ఉన్నాయి, అసలు గట్టిగా అయితే లేవు చపాతీలు. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.